నమస్తే, నమస్తే అందరికీ. ఈరోజు షూటింగ్ ఉన్నది. షూటింగ్ కోసము అందరూ ఇక్కడికి వస్తున్నారు. ఇంకా కొంతమంది రావాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళతోటి నేను మీకు వీళ్ళని పరిచయం చేస్తా. ఇగో పెద్దన్న, కామేష్ అన్న, ఎక్కడనే ఉండేది? Yes colony. నేను మనోడు మీకు తెలుసు కదా, ఆల్రెడీ పోరంబోకు సినిమాలో ఉన్నాడు. పేరు చెప్పు. సతీష్ కుమార్. చిన్నోడు ఫస్ట్ టైం నాతోటి, ఇక్కడ కాదు అక్కడ కాదు, జైపూర్ నుండి వచ్చిండు నా సినిమాలో నటించాలని. Kasipeta Swamy YouTube channel, ఇంకొకటి మందమర్రి సినిమా, రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు. <laughs> చెప్పు బ్రదర్. ఇప్పుడు షూటింగ్ మేము ప్రారంభం చేయడానికి అందరం సిద్ధమైనాము. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి రాజప్ప, ఒక యాక్షన్ ఎంటర్టైనరు. ఇక అది మీరు చూస్తే మాత్రం ఇక ఆహా అంటారు. ఈ kasipetaswamy ఈ మూవీ తోటి ఎక్కడికో వెళ్ళిపోవాలి. అంత ఒక స్కెచ్ గీసుకొని పకడ్బందీ ప్లానింగ్ తోటి మంచి మంచి ఆర్టిస్టులు అందరినీ పిలిపించి ఒక యాక్షన్ సినిమా మందమర్రిలోనే భారీ ఎత్తున ప్లాన్ చేసిన రాజప్ప చాలా డేంజర్గా ఉంటుంది. ఇక ఇంకా కొంతమంది రావాలి. వీళ్ళందరూ వచ్చిన తర్వాత నేను షూటింగ్ ప్రారంభిస్తా. మీరు కనుక మన మందమర్రి లోకల్ వాళ్ళు ఎవరైనా మంచిదే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా నా దగ్గరికి రండి, నన్ను కలవండి. నేను ఖచ్చితంగా మీ టాలెంట్ను బయటికి తీస్తా. నన్ను కలవకపోతే నీకు ఎంత టాలెంట్ ఉన్నా నువ్వు గానే ఉంటావు. ఇది ఈ kasipetaswamy చెప్పే నీతి. నీ దగ్గర టాలెంట్ ఉందా, నీకు చూపెట్టాలంటే నేను కావాలి, తప్పదు నీకు. వచ్చేయి నా దగ్గర రాలు, నువ్వు ఏ విధంగా ఏం చేస్తావో నేను దాన్ని బయటికి గుంజుతా. ఏమంటావు అన్న? మనోడు మాట్లాడతాడు, చెప్పేసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ kasipetaswamy YouTube channel and Mandamarri cinemas.
Very good. రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఒకటి kasipetaswamy, ఆ ఛానల్లో అన్నీ వస్తాయి, అది సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకోటి మందమర్రి సినిమా, ఇలా షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఏమంటారు కామేష్ అన్న? చెప్పుర్రి. బంద్ చేయన్న.